హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మారతహళ్ళిలో vinayaka chavithi ఎలా జరుపుకుంటారో చూపిస్తాను చూడండి. నేను మంచిగా రూమ్లో పనుకోనండి. మా ఫ్రెండ్ వచ్చేసి vinayaka chavithi సంబరాలు జరుపుకుంటారా రా రా పోదాం
వచ్చాను. చూస్తే ఇక్కడ vinayaka ని నిమజ్జనం చేయడానికి తీసుకువెళ్తున్నారు. చూస్తే చాలా జనాలు ఇక్కడ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అందరూ డ్రమ్స్ దగ్గర డ్యాన్స్ చేసుకుంటూ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీరు వెళ్తూ ఉండగానే వర్షం లైట్గా పడడం స్టార్ట్ అయ్యింది, తుంపర టైప్లో. అందరూ వర్షానికి కూడా అక్కడే నిలబడి అక్కడే చూస్తూ ఉండిపోయినారు.
చాలా డ్యాన్స్ చేసుకుంటా భలే ఎంజాయ్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఒక అతన్ని చూపిస్తాను చూడండి. ఇతను అయితే ఈ అన్న నిజంగా చెప్తున్నాను, ఎంత అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు ఈ అన్న. డ్యాన్స్లో అంతా చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. షౌట్ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. పిల్లలు కూడా చూసుకున్నట్టయితే మీరు ఇప్పుడు క్రాకర్స్ టైము. ఇప్పుడు క్రాకర్స్ అయితే కాల్ చేసే కాల్స్తున్నారు చూడండి. నాకు ఫస్టే క్రాకర్స్ అంటే భయము, కానీ వీడియో కోసం నేనైతే ముందర పోయి తీశాను. చూడండి ఎంత పొగ వచ్చిందో దీంట్లో, చాలా పొగ వచ్చేసింది. తర్వాత పైన పేలే క్రాకర్స్ కూడా కాల్చారు చూడండి. ఇప్పుడు మొత్తం ఇట్లా క్రాకర్స్ కాల్చిన తర్వాత కొంచెం తర్వాత లైట్గా వర్షం చినుకులు స్టార్ట్ అయినాయి. నేను కూడా ఇంకా వర్షం పడుతుంది కదా, లాస్ట్ ఇది వీడియో తీసుకునేసి వెళ్ళిపోదాం అనేసి నేను కూడా ఈ లాస్ట్ తీసుకునేసాను వీడియో, వర్షం వీడియో. దాని తర్వాత వచ్చేసాను. నాకు కూడా తెలియదండి vinayaka chavithi ఇలా జరుపుకుంటారనేసి మారతహళ్ళిలో, కానీ నేను కూడా మీతో పాటు ఈ వీడియోలో మారతహళ్ళిలో vinayaka chavithi ఎలా జరుపుకుంటారో ఈ వీడియోలో మీకు చూపించాను, నేను చూశాను.
Thank you so much for watching my video. Please do subscribe to my channel. Thank you.